Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఏకంగా ముఖ్యమంత్రి పైనే కేసు పెట్టిన సిఐ శంకరయ్య అని చెప్పి ఈరోజు మనం టైటిల్ కాయిన్ చేసాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే అదే జగన్మోహన్ రెడ్డి మీద పెడితే ఎలా ఉంటుందని చెప్పి కూడా మనం ఇంకో టైటిల్ కూడా కాయిన్ చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఈ రోజున గతంలో వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో అప్పుడు ఆ టైంలో పులివెందుల సిఐగా పనిచేసిన శంకరయ్య చంద్రబాబు నాయుడు మీద పరువు నష్టం కేసు వేశారు. అది కూడా 1,45,00,000 తనకు చెల్లించాలి, తన పరువుకు భంగం కలిగించినందుకు అని చెప్పేసి సిఐ శంకరయ్య ఈరోజు కేసు వేశారు. ఇక్కడ చూస్తే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, ఇటు చూస్తే ఇంకొక సిఐ, అంటే వాళ్ళిద్దరికీ మధ్య నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉంటుంది. అంటే జమీన్ ఆస్మాన్ ఫరక్ అంటాం అలా. సో అంత తేడా ఉంది. అలాంటి ఒక సిఐ ఇప్పుడు ఆయన కర్నూలు రేంజ్లో విఆర్లో కూడా ఉన్నారు. అలాంటి ఒక చిన్న సిఐ, సాధారణ సిఐ ఈరోజు ఏకంగా ముఖ్యమంత్రి మీదే పరువు నష్టం కేసేశారు. సో ఇలాంటి వింతలన్నీ కూడా ఏపీలోనే జరుగుతూ ఉంటాయి. అది కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జరుగుతూ ఉంటాయి. ఒక ఆయనేమో ప్రతిపక్ష నేత పేరుతోని ముఖ్యమంత్రి వెళ్ళి బావిలో దూకి చచ్చిపోవాలంటాడు, ఇంకొక ఆయన కాలర్ పట్టుకుంటాను చంద్రబాబు అంటాడు, ఇంకొక ఆయన ఇంకొకటి అంటాడు. ఒక సిఐ ఏకంగా చంద్రబాబు నాయుడు మీద ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న, అది కూడా ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న చంద్రబాబు నాయుడు మీద ఏకంగా కేసే ఫైల్ చేస్తాడు, పరువు నష్టం కేసు వేస్తారు. అదే అందుకనే నేను అంటా ఉంది, ఇక్కడ అదే చంద్రబాబు నాయుడు మీద కేసు వేశాడు కాబట్టి ఈరోజు హల్చల్ చేస్తుంది ఈ వార్త. అదే జగన్మోహన్ రెడ్డి మీద కేసు వేసి ఉంటే సిఐ అదృశ్యమయ్యాడన్న వార్త హల్చల్ చేస్తూ ఉండేది ఈ పాటికి సిఐ శంకరయ్య. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే అయితే చంద్రబాబు నాయుడు ఈ సిఐ అంశం ఏదైతే ఉందో ఆయనకి 3 days back notice వచ్చింది పరువు నష్టం కేసుకు సంబంధించి. ఆయన ఒక లాయర్ని పెట్టుకున్నారు, ధర్నీశ్వర్ రెడ్డి అని చెప్పేసి, ఆయన ద్వారా ఆ లీగల్ నోటీస్ అందింది చంద్రబాబు నాయుడుకి. అయితే అది ఒక ఆఫ్టర్ 2-3 days తర్వాత దాన్ని బయటికి రివీల్ చేయడం జరిగింది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో అది లీక్ అయింది బయటికి. ఇక్కడ మనం చూసినట్లయితే మరోవైపు చూస్తే ఇక్కడ టీడీపీకి చెందిన కొంతమంది మద్దతుదారులు కానీ వీళ్ళంతా దీని వెనుక జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. శంకరయ్యతోని కేసు వేయించింది జగన్మోహన్ రెడ్డి, శంకరయ్యతోని చంద్రబాబు నాయుడు మీద పరువు నష్టం వేయించింది కూడా జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నారు. వాళ్ళ వైపు నుంచి ఆ ప్రచారం జరుగుతూ ఉంది. కానీ ఇటు సిఐ సన్నిహితులు కానీ సిఐ వాదన ఎలా ఉంది అంటే, తాను ఎవరి ప్రమేయం లేకుండానే చంద్రబాబు నాయుడు మీద కేసు వేసాను, తను పరువు భంగం కలిగించారు కాబట్టి గతంలో కేసు వేసానని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. కానీ ఆయన పెట్టుకున్న లాయర్ని చూసినా చాలా మందికి అర్థమవుతా ఉంది అది జగన్మోహన్ రెడ్డి స్పాన్సర్డ్ పరువు నష్టం కేసు చంద్రబాబు నాయుడు మీద అనేది. ఇక్కడ శంకరయ్య సిఐ శంకరయ్యని ఒక పావుగా జగన్మోహన్ రెడ్డి వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే నేను స్టార్టింగ్లో అన్నాను, ఇలాంటి వింతలన్నీ కూడా ఏపీలోనే జరుగుతూ ఉంటాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినట్లయితే ఈ పాటికి శంకరయ్య నిజంగానే అదృశ్యమై ఉండేవాడు. ఆ బ్రేకింగ్ వేసుకోవాల్సి వచ్చేది మొత్తం మీడియా అంతా కూడా. ఇక్కడ అలా జగన్మోహన్ రెడ్డిని నిలదీసిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేసిన వాళ్ళు కొంతమంది శవాల రూపంలో తేరారు, కొంతమంది పిచ్చర్లు అయిపోయారు, కొంతమంది ఎర్రగడ్డ కేసులుగా మిగిలిపోయారు, ఇంకొంతమంది జైలు పాలయ్యారు. ఇలా కేవలం ఒక చిన్న క్వశ్చన్తో రంగనాయకం లాంటి వాళ్ళు ప్రశ్నించినందుకు ఎమ్యూనిటీస్ గురించి, ఒక చిన్న మాస్క్ అడిగినందుకు సుధాకర్ ఏమయ్యారు, అదేవిధంగా ఎమ్మెల్సీ అనంతబాబుకి ఎదురు తిరిగినందుకు డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఏమయ్యారు? ఇవాళ తన అక్కని వేధిస్తున్నందుకు వాళ్ళని వద్దయ్యా మక్కని ర్యాగింగ్ చేయొద్దన్నందుకు ఏమయ్యా, వాళ్ళ తమ్ముడు ఏమయ్యాడు? ఇలాంటివన్నీ అమర్నాథ్ లాంటి వాళ్ళు, ఇలాంటి అరాచకాలన్నీ వైసీపీ హయాంలోనే జరుగుతాయి. ఇలా ఒక సీఐ స్థాయి వ్యక్తి కూడా సీఎం మీద కేసు పెడతాం అనేది మాత్రం టీడీపీ హయాంలోనే చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడే జరుగుతూ ఉంటాయి. ఇలా నిజంగా వింతే ఇది. అయితే ఇక్కడ చూద్దాం అసలు ఆ కేసులో శాంటిటీ ఎంత ఉందనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వివేకానంద ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఇంకొన్ని రోజుల్లో ఆ ప్రభుత్వం టైం అయిపోతుంది పీరియడ్ అనగా అప్పుడు ఎన్నికల టైం, అది కరెక్ట్గా క్రూషియల్ టైం. ఆ టైంలో వివేకానంద రెడ్డి తన సొంత పులివెందుల్లోనే, తన సొంత ఊరైన పులివెందుల్లో, తన సొంత ఇంట్లో, తన సొంత బాత్రూంలోని అత్యంత పాశవికంగా ఆ రోజు హత్య గావించబడ్డాడు ఆయన. ఫస్ట్ దాన్ని గుండెపోటు అన్నారు, ఆ తర్వాత దాన్ని గొడ్డల పోటు అన్నారు, ఆ తర్వాత ఆ గొడ్డల పోటు వేసింది చంద్రబాబు నాయుడే అన్నారు. అలా ఒక విత్ ఇన్ వన్ డేలోనే అనేక రకాలుగా వివేకానంద రెడ్డి హత్య కేసుని వివిధ రకాలుగా మార్చే ప్రయత్నం చేశారు, అనేక ట్విస్టులు తీసుకొచ్చారు దాంట్లో జగన్ అనుకో. అంతేకాదు ఫైనల్గా దాన్ని చంద్రబాబు నాయుడు మెడలో వేశారు. చంద్రబాబు నాయుడుకి తోడుగా అటు ఆదినారాయణ రెడ్డి, ఇటు బీటెక్ రవి లాంటి వాళ్ళని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా అప్పట్లో అదొక సంచలనం. అప్పటికే జగన్మోహన్ రెడ్డి బీజేపీకి దగ్గరయ్యారు, చంద్రబాబు నాయుడుకి ఎన్డీఏతో గ్యాప్ వచ్చింది, ఆయన బయటకు వచ్చినారు. కాబట్టి ఆ రోజు బీజేపీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే దానికి సానుకూలంగా తలూపుతా ఉన్న పరిస్థితి ఉంది. అందుకనే ఆ రోజున అక్కడ అధికారులు కూడా, స్థానిక అధికారులు కూడా, ఇంక్లూడింగ్ ఇంటెలిజెన్స్ ఐజీగా ఉన్న ఏబి వెంకటేశ్వర దగ్గర నుంచి అందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేసి పడేసింది ఆ రోజు ఎన్నికల కమిషన్. సో ఇదంతా నడుస్తూ ఉన్న సమయంలో ఈ కేసుని అసలు వాడుకోవద్దు ఎన్నికల ప్రచారానికి అని చెప్పినప్పటికీ కూడా ఆ కేసుని జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా వాడుకున్నారు. ఏకంగా చంద్రబాబు నాయుడు చేతిలో ఒక కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్ర పేరుతోని ఆయన ఒక పెద్ద కత్తి పట్టేసి చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టేసి ఆయన సొంత మీడియాలో వచ్చేసారు. యాక్చువల్గా నిజానికి ఇక్కడ మనం చెప్పుకుంటే దీని మీద వేయాలి చంద్రబాబు నాయుడు పరువు నష్టం దావా జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన పేపర్ మీద, దాన్ని చూస్తా ఉన్న భారతి మీద, ఈఎంసీ మీద వేయాలి. తన ప్రమేయం లేని కేసులో తన చేతిలో కత్తి పెట్టి ఏదైతే తన పరువుకు భంగం కలిగించారు కాబట్టి, సో అలాంటి జగన్మోహన్ రెడ్డి మీద కేసు వేయాల్సింది, పరువు నష్టం కేసుకి వెళ్లాల్సింది చంద్రబాబు నాయుడు. కానీ ఇక్కడ ఉల్టా రివర్స్లో జరుగుతూ ఉంటుందన్నమాట. నిజానికి ఆ రోజు చూసినట్లయితే అక్కడ స్థానికంగా పులివెందుల సీఐగా శంకరయ్య పనిచేస్తూ ఉన్నారు. ఆ శంకరయ్యకి సంబంధించి చంద్రబాబు నాయుడు కొన్ని విమర్శలు చేశారు ఆ రోజున. అక్కడ ఆధారాలన్నింటినీ కూడా కంటామినేట్ చేశారు, సీన్ ఆఫ్ ఎఫెన్స్ అనేది లేకుండా చేశారు, సిఐ పెద్దల వైసీపీ పెద్దల ప్రోద్బలంతోనే సిఐ ఇలా చేశారు శంకరయ్య అని చెప్పి చంద్రబాబు నాయుడు ఆ రోజు మీడియాతో మాట్లాడుతూ ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తను స్థానికంగా కొంతమంది ఆ రోజు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన సీఎం స్థానంలో అక్కడ అందరూ పోలీసు అధికారులు ఒపీనియన్ తీసుకున్నారు, ఒక డీజీపీ కూడా వెళ్ళున్నారు, ఇంటెలిజెన్స్ ఒపీనియన్ తీసుకున్నా ఉన్నారు. వీళ్ళందరూ ఇచ్చిన సమాచారంతోనే ఆ రోజు చంద్రబాబు నాయుడు అక్కడ సిఐ ఆధ్వర్యంలోనే మొత్తం ఆధారాలను నిర్వీర్యం చేసే ప్రక్రియ జరిగింది అని ఆయన ఆరోపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఒక 2-3 సార్లు మాత్రమే దీని గురించి మాట్లాడుంటారు అటు మీడియాలో కానీ ఇటు ఎన్నికల ప్రచారంలో. బట్ జగన్మోహన్ రెడ్డి పదే పదే చంద్రబాబు నాయుడే నా చిన్నాన్నని చంపేశారని బోరు మన సందర్భాలు ఎన్నో ఉన్నాయి ఎలక్షన్కి ముందు. ఈసీ వాడొద్దు ఈ అంశాన్ని ఎన్నికల కోసం అని చెప్పినప్పటికీ జగన్మోహన్ రెడ్డి వాడుతానే వచ్చారు.
అక్కడనే మనం చూసుకుంటే ఆ రోజు ప్రభుత్వం అంత సీరియస్గా ఆయన ఇన్వాల్వ్ అయినారు కాబట్టి ఆయన సస్పెండ్ చేసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్ ఏర్పడింది. వైసీపీ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత సిఐ శంకరయ్యని ఆ రోజు సిబిఐ కూడా విచారించింది. సిబిఐ విచారణలో ఆయన అవినాష్ రెడ్డి అనుచరుడైన శివశంకర్ రెడ్డి వీళ్ళ పేర్లందరికీ కూడా చెప్పారు. ఆ రోజు నన్ను బెదిరించారు, థ్రెటన్ చేసి మరి నన్ను ఆ విధంగా ఏదైతే కంటామినేట్ చేసే విధంగా నన్ను ప్రోత్సహించారని చెప్పి ఓపెన్ స్టేట్మెంటే ఇచ్చారు ఆయన. అయితే ఆ తర్వాత అది ఆ కొన్ని రోజులకే ఆయన రివర్స్ అయ్యారు. ఏదైతే పూర్తి స్థాయిలో సిబిఐ రికార్డెడ్ వాంగ్మూలం తీసుకుంటానంటే నా ఆరోగ్యం బాగాలేదు, సహకరించట్లేదు అని చెప్పి దానికి డొమ్మా కొట్టే ప్రయత్నం చేశారు. అలా ఇక్కడ చూస్తే వైసీపీ ఆయన మళ్ళీ సస్పెన్షన్ నుంచి రివీల్ చేసింది ఆ రోజు 21 అక్టోబర్లో. సో మళ్ళీ రీవోక్ చేసింది అనమాట జగన్మోహన్ రెడ్డి సర్కారు. అక్కడే మనకు అర్థమవుతుంది శంకరయ్య మీద జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ప్రేమ ఉంది, అవినాష్ రెడ్డికి ఎందుకు ఎఫెక్షన్ ఉంది అనేది ఈ ఒక్క సీన్ చాలు మనం చెప్పుకోవడానికి, పెద్ద లోతుల్లో కూడా వెళ్ళాల్సిన అవసరంలా. సో ఆ తర్వాత ఈరోజు చూస్తే ఆయన మరి అలాంటి సీన్ నిజంగానే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టార్గెట్ చేయాలి. కానీ చంద్రబాబు నాయుడు ఆ టైప్ ఆఫ్ పొలిటీషియన్ కాదు కాబట్టి వెండెట్టా పాలిటిక్స్ అంటే ఆయనకి అంతగా ప్రయారిటీ ఇవ్వరు కాబట్టి ఈరోజు ఇంకా ఆయన డ్యూటీలో ఉన్నారు సిఐ శంకరయ్య. సరే డ్యూటీలో ఉన్నారు ఓకే. ఈరోజు ఒక లాయర్ని పెట్టుకుని మరి ఒక సిఐ స్థాయి వ్యక్తి ధరణేశ్వరన్ రెడ్డి అనే లాయర్ని పెట్టుకుని ఆయన కర్నూలు రేంజ్లో వీఆర్లో కూడా ఉన్నారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు మీద ఏకంగా ఆయనకి లీగల్ నోటీస్ పంపే ప్రయత్నం చేశారు, తన పరువుకి నష్టం కలిగించారు. చంద్రబాబు నాయుడు తాను వివేకానంద మర్డర్ కేసులో పరోక్షంగా ఇన్వాల్వ్ అయ్యాననే ఆరోపణలతో తన పరువుకి భంగం వాటిల్లింది. సో చంద్రబాబు నాయుడు నా పేరుని పదే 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 ఉచ్చరించారు, అందుకే నా పరువుకి భంగం కలిగింది కాబట్టి నాకు చంద్రబాబు నాయుడు 1,45,00,000 చెల్లించాలని చెప్పి ఆయన కోర్టులో కేసు వేయడం జరిగింది. చంద్రబాబు నాయుడుకి లీగల్ నోటీస్ కూడా వచ్చింది. ఇది మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఇక్కడే జగన్మోహన్ రెడ్డికి కానీ అదే నోటీస్ వచ్చి ఉంటే, ఇవాళ చంద్రబాబు నాయుడు ప్లేస్లోని జగన్మోహన్ రెడ్డి కానీ ముఖ్యమంత్రిగా ఉండుంటే ఈ శంకరయ్య కూడా ఏ శంకరగిరి మాన్యాలో పట్టుండేవాడు, లేకపోతే ఈ శంకరయ్య అదృశ్యం అయిపోయి ఉండేవాడు. ఇలా మనం శంకరయ్య అనే పేరుని అక్కడే మర్చిపోయి ఉండేవాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు కాబట్టి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ప్రశ్నించాల్సిన ధైర్యం కూడా ఒక సీఐకి వచ్చింది. ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంది ప్రభుత్వం అనడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. అలాగని ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ సీఐ మీద ప్రతీకారం తీర్చుకోమను, ఆయన మీద తిరిగి కేసు పెట్టమను, లేకపోతే ఇంకోటి ఇంకోటో కాదు. ఆయన మొత్తం 3 రోజులు అవుతున్నా కూడా నోటీస్ వచ్చి ఆల్మోస్ట్ 3 డేస్ తర్వాత ఇది బయటికి లీక్ అయిన పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికైతే ఇది జగన్మోహన్ రెడ్డి స్పాన్సర్డ్ అనేది మ్యాక్సిమం అందరికీ కూడా 75% క్లారిటీ వచ్చింది, ఒక సీఐతో కేసు పెట్టించడం ముఖ్యమంత్రి మీద అనేది. మరి మిగతా అంశాల్లో కానీ క్లారిటీ వచ్చినట్లయితే ఈ ఇష్యూ మీద అటు చంద్రబాబు నాయుడు ఎలా మూవ్ కాబోతున్నారు అనేది కూడా మనకు తెలియాలి. ఎందుకంటే ఇదే చంద్రబాబు నాయుడు చేతిలోని కత్తి పెట్టి జగన్మోహన్ రెడ్డి నా చిన్నాన్నని చంపాడు చంద్రబాబు నాయుడిని ఎన్నిసార్లు ఆరోపణలు చేస్తే, ఆయన చేతిలో కత్తి పెట్టిన ఫోటోని వైరల్ చేస్తే జగన్మోహన్ రెడ్డి మీడియాలో, ఆయన సొంత పత్రికలో ఇంతవరకు కూడా చంద్రబాబు నాయుడు కానీ, టీడీపీ ఆయన అభిమానులు కానీ, టీడీపీలో లీడర్స్ కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకోలేదు, లైట్ తీసుకున్నారు. అందా సునీత ఒక్కతే పోరాటం చేసుకుంటే పోతుందిలే మనకేంటని కూడా చేతులు దులుపుకుంటా ఉన్నారు ఈ రోజున. ఇంక్లూడింగ్ ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి లాంటి వాళ్ళు కూడా ఆ రోజు ఇన్వాల్వ్ చేశారు ఈ కేసు విషయంలో. ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి టీం మీద పరువు నష్టం దావా వేసే ప్రయత్నం చేయలేదు. యాక్చువల్గా ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు కళ్ళు తెరుచుకోవాలి, ఇలాంటి విషయాల్లో తాను పరువు నష్టం దావా వేస్తే ఎంత దూరం ఇష్యూ రాకపోదు. సో మొత్తానికైతే సిఐ శంకర్ ఈరోజు వార్తలో నిలిచారు. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి అటు జగన్మోహన్ రెడ్డి ఉన్నా సరే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి నోటీస్ ఇవ్వాలంటే ధైర్యం ఉండాల్సిందే ఎవరికైనా సరే. సో ఆ యాంగిల్లో చూసుకున్నా పాపం శంకరయ్య ధైర్యంగా ఉన్నట్టే అనుకోవాలి. మొత్తానికి ముఖ్యమంత్రికి నోటీస్ పంపడం ద్వారా తన వెనక ఎవరున్నా ఉండకపోయినా నోటీస్ సర్వ్ చేయడం ద్వారా లీగల్ నోటీసు ఈరోజు సిఐ శంకరయ్య మాత్రం వార్తలో నిలిచాడని చెప్పుకోవాలి మనం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.